సముద్రం లోపల ఎన్నెన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి. ఎన్నో జీవరాశులు, ఎన్నో నిధి నిక్షేపాలకు నిలయం సముద్రం. వాటితో పాటు ఈ నీటి లోపల భయంకరమైన అగ్నిపర్వతాలు కూడా దాగున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది అగ్నిపర్వతాలు. అంటార్కిటికా మహాసముద్రంలో ఇవి నాలుగు వేల మీటర్ల లోతున చాలా కాలంగా నిద్రాణంగా ఉన్నాయట. ఇవి ఒక్కొక్కటి సగటున కిలోమీటరు పైచీలకు ఎత్తులో ఉన్నాయి. వీటిలో అతిపెద్ద అగ్నిపర్వత శ్రేణి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తుంది. టాస్మేనియా నుంచి అంటార్కిటికా మధ్య ఇరవై వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో పరిశోధనలు చేపట్టిన సిఎస్ఐఆర్ఓ ఓఎస్ నౌకలోని పరిశోధక బృందం వీటి ఉనికిని తాజాగా గుర్తించింది. త్రీ డి ఇమేజింగ్ ద్వారా ఈ పర్వతాలను అత్యంత స్పష్టంగా మ్యాపింగ్ కూడా చేసింది. సముద్ర గర్భంలో అగ్నిపర్వతాల ఉనికి ఇంత స్పష్టంగా చిక్కటం నిజంగా అద్భుతమని పరిశోధకులు చెప్పారు. సముద్ర ప్రవాహాల వేగం అత్యంత ఎక్కువగా ఉండే ధ్రువ ప్రాంతంలో ఇవి ఉండటం ఆశ్చర్యమేనని అన్నారు. వీటిలో నాలుగు పర్వతాల ఉనికిని కొన్నేళ్లుగా అనుమానిస్తూనే ఉన్నారు. ఇప్పుడిది ధ్రువ పట్టడంతో పాటు వాటి పక్కనే మరో నాలుగు అగ్నిపర్వతాలు కూడా ఉన్నట్టు తేలింది. ఇవి మకారీ ద్వీపానికి దాదాపు రెండు వందల నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్నాయి. భూ అయస్కాంత శక్తి చాలని ఫలితంగా బహుశా ఇరవై లక్షల ఏళ్ల కింద ఇవి ఏర్పడి ఉంటాయని భావిస్తున్నారు. సిఎస్ఐఆర్ఓ ఓఎస్ ప్రాజెక్టును అమెరికా, ఫ్రాన్స్ అంతరిక్ష సంస్థలు ఉమ్మడిగా తలపెట్టాయి. సముద్ర అంతర్భాగపు రహస్యాలను అన్వేషించడంతో పాటు వాటిని స్పష్టంగా మ్యాపింగ్ చేయటం దీని ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. అంటార్కిటికా మహాసముద్రపు ధ్రువ ప్రవాహ గతి సముద్ర అడుగు భాగాన్ని ఢీకొనడం వల్ల ఏర్పడే భారీ సుడిగుండాలు వేడితో పాటు కర్బనాన్ని సముద్రంలో అన్ని వైపులకు చెరగొడతాయి. అలా global వార్మింగ్ కట్టడిలో కీలక పాత్ర పోషిస్తాయి.